శ్రీమాత్రే నమః. నేను మళ్ళీ వచ్చిన ఉలవగుడాలు తయారీ విధానం చెప్తాను చూడండి. ఫస్ట్ స్టవ్ వెలిగించాలి. స్టవ్ వెలిగించిన తర్వాత కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో ఉలవలు వేయాలి. ఉలవలు వేసి వేగనివ్వాలి. ఉలవలు ఎంత బాగా వేగితే అంత మంచి రుచి వస్తుందండి. అందువల్ల మంచిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత అందులోకి మనము ఉలవలు ఉడికి అన్నీ మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలన్నట్టు. కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5 విజిల్లు రానివ్వాలి. 5 విజిల్లు రానిస్తే మనకు బాగా మెత్తగా కాకుండా బాగా గట్టిగా కాకుండా మనకు సరిపడా క్వాంటిటీలో ఉడికిపోతాయండి. ఒక 5 విజిల్లు ఇవ్వాలి. మళ్ళీ లోపల విజిల్లు లోపల గ్యాస్ పోయేంతసేపు పక్కన పెట్టుకొని గ్యాస్ పోయిన తర్వాత విజిల్ తీసేసి ఉలవలు చూడండి ఎంత బాగా ఉడికాయో. బాగా మెత్తగా ఉడకలేదు, బాగా గట్టిగా ఉడకలేదు, మనకు సరిపడా ఉడికాయండి. ఆ ఉలవలను అందులో నీళ్లు వడబోసుకొని ఉలవల గుడాలు పక్కకు పెట్టుకోవాలన్నమాట. అగ వడబోస్తున్నాను చూడండి, చిల్లుల గిన్నె పెట్టేసి వడబోసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనము మళ్ళీ స్టవ్ వెలిగించాలి. వెలిగించేసి మూకుడు పెట్టాలి. మూకుడు పెట్టి మూకుడులో నూనె వేయాలి. నూనె వేసేసి నూనె వేడెక్కిన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు వేసి 2 నిమిషాలు చిటపటలాడిన తర్వాత మళ్ళీ అందులో పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు నేను గుడాలకు సరిపడే పచ్చిమిరపకాయలు వేసానండి. ఎండుకారం యూజ్ చేయలేదు, అందువల్ల పచ్చిమిరపకాయలు చాలానే వేసానండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి మంచిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత అవి కొంచెం వేగినాయి అనుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, చిటికెడు పసుపు వేయాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నేను చాలా క్వాంటిటీ తక్కువ వేసానండి, మా ఆయనకు నచ్చదు కాబట్టి. మీరు తినాలనుకునే వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చండి. మంచిగా పచ్చివాసన పోయేదాకా వేగనిచ్చేసి అందులో మనం ఇందాక ఉడికించి పక్కన పెట్టుకున్న ఉలవలు వేయాలన్నట్టు. ఉలవలు వేసి బాగా కలపాలి. పోపు అంతా మొత్తం కలిసేలా కలిపేసి అందులో రుచికి సరిపడా ఉప్పు వేసి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలన్నట్టు. రుచికి సరిపడా ఉప్పు వేసి 2 నిమిషాలు వేగనివ్వాలి. కాకపోతే నేను పోపులో కరివేపాకు వేయడం మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేస్తున్నానండి. కరివేపాకు వేసి మంచిగా వేగనివ్వాలి. వేగనిచ్చిన తర్వాత కొద్దిసేపు అవి ఉప్పు కారము పట్టిందని అనిపించుకున్న తర్వాత అందులోకి మనము కొంచెం హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, గుప్పెడంతా కొత్తిమీర వేసి 2 నిమిషాలు వేగనిచ్చేసుకొని దించుకోవాలండి. అంతో టేస్టీగా ఉండే యమ్మీ యమ్మీ ఉలవ గుడాలు తయారయ్యండి. మీరు గుడాలు ఇంకా ఉలవలతోనే కాకుండా వేటి వేటితో చేస్తారో కామెంట్ చేయండి. మేము మాత్రం ఉలవలు, బొబ్బర్లు, శనగలు, అనుములు మరియు మొక్కజొన్నలు గుడాలు వేసుకుంటామండి. మీరు ఏ ఏ రకాల గుడాలు వేస్తారో కామెంట్ చేయండి. ఒకవేళ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you.